ఓం సాయిరామ్. సమాధి నుండి నా మానుష శరీరము మాట్లాడును. బాబా వారు శరీరాన్ని వదిలిపెడుతున్నప్పుడు శరీరాన్ని వదిలిపెడుతున్నాను కానీ మీ మనోప్రాకారాలను దాటి వెళ్ళను అని అన్నారు. ఆ మాటలు మనకు చాలా విలువైనవి. వారు మనోప్రాకారాలను దాటి వెళ్ళను అన్న మాటల వెనుక అందరి హృదయాలలో నిత్య నూతనంగా వెలుగుతూ చైతన్యవంతం చేస్తూ మనల్ని ముందుకు నడిపిస్తాను అన్న భావం అనేది ఇమిడి ఉంది. మనం దేహరీత్యా సాధించలేని దివ్య అంశాలు, సృష్టి రహస్యాలు సమాధి స్థితిలో పొందగలమని తెలుస్తోంది. అందువల్లనే సాయినాథులు సమాధి నుండి అన్న పదం వినిపించారు. ఎవరు ఎక్కడ శ్రీసాయి నామము రూపము ఆరాధన చేస్తూ ధ్యాన స్థితి నుండి సమాధి స్థితికి చేరుకుంటారో వారికి తాను మానుష శరీరం దాల్చి మాట్లాడడం జరుగుతుందని ఈ అభయం ద్వారా మనకు బాబావారు నిరూపిస్తూ ఉన్నారండి. సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.